వ్యాపారులను బెదిరించి దోపిడీకి పాల్పడుతున్న ముఠాను మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నలుగురు సభ్యులతో కూడిన ఈ ముఠా హైదరాబాద్ మరియు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పలు దోపిడీ కేసుల్లో పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. నిందితులు ప్రధానంగా Gaini Srikanth, jail warden, Chintakunta Srikanth, A P police constable Sheikh Imran, Vasam శ్రీకాంత్లు ఉన్నారు. వీరిలో ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తుండటం గమనార్హం. ఇద్దరు నిందితులు ప్రభుత్వ ఉద్యోగులే కావటం ఈ కేసులో సంచలనం సృష్టిస్తోంది. పోలీసులు మీడియాకు ఇచ్చిన వివరాల్లో ఈ ముఠా వ్యాపారులకు బెదిరింపులు చేస్తూ డబ్బు దండుకుంటున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు ఈ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు మియాపూర్ పోలీసులు తెలిపారు.
వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ మీరు ఆల్రెడీ ఇందాక చూసినారు. అయితే కంపెనీ నుంచి ఐటీసీ కంపెనీ ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఇక్కడ బొల్లారంలో ఉంది, ఐడియా బొల్లారంలో. ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి ఎవరైతే వాళ్ళు బయలుదేరుతారో అవి తీసుకుని మెటీరియల్ తీసుకుని ఎవరైతే బయలుదేరి ముందరికి వెళ్తుంటారు ఏరియాలోకి, వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని ఒక చోట అంటే ఎక్కడ మనుషులు లేని చోట వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని అడ్డగించి ఎంబడి వాళ్ళ ఆ బైక్ కీ తీసేసుకొని ఆపుతారు. అంటే వీళ్ళు పోయేటప్పుడు ఎట్లా ఉంటుంది, కింద ప్యాంటు యూనిఫామ్ ప్యాంట్ ఉంటుంది, కాకి ప్యాంట్ వేసుకుంటారు ఇద్దరు, పైన షర్ట్ ఉండదు, అంటే యూనిఫామ్ షర్ట్ ఉండదు. వాళ్ళు ఆపడం జరుగుతుంది. మేము పోలీసు వాళ్ళము, మేము మిమ్మల్ని చెక్ చేయాలి, దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి, గాంజా ఉన్నాయి, సిగరెట్స్ కాబట్టి ఇప్పుడు హుక్కా సెంటర్ ఇవన్నీ ఉంటే నడుస్తున్నాయి కాబట్టి దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి, ఈ సిగరెట్లో డ్రగ్ గాంజా ఉండొచ్చు, ఈ డ్రగ్స్ కూడా ఉండొచ్చు, మేము చెక్ చేయాలి మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళని భయపెట్టేసి మేము పోలీసు వాళ్ళం అని చెప్పి వాళ్ళు పక్కన ఆపేసి మెటీరియల్ అంతా దించుతారు వాళ్ళని. ఇందాక ఆ బ్యాగ్స్ చూసినారు, అవన్నీ బ్యాగ్స్ ఆ జిప్లో ఉంటాయి, అవన్నీ కూడా ఆపేసి వాళ్ళు దింపి మొత్తం చెక్ చేసినట్టుగా చేసి కొద్దిసేపు అయిన తర్వాత వాళ్ళని వాళ్ళని భయపెట్టేసి వీడిని దీంట్లో గాంజా ఉన్నది, వీళ్ళు ఇది మేము తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి చెక్ చేస్తామని చెప్పేసి ఆ మాటలు చెప్తారు. ఇది నువ్వు కేసు అవుతుంది, నువ్వు జైలుకు పోతావు అని వాళ్ళు భయపెట్టి నువ్వు మా ఆఫీస్కి వచ్చేయాలని చెప్పేసి ఏదో ఒక అడ్రస్ చెప్పేసి వాడిని మిస్లీడ్ చేస్తారు. చేసేసి ఆ బైక్ తాళం తీసుకుని వెళ్ళిపోతారు. సామాన్లు, వాడు తెచ్చిన మెటీరియల్, బైక్ తాళం తీసుకుని వీళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపల వీడు అక్కడెక్కడ మొత్తం తిరిగిన తర్వాత లోకల్ పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి కేసులు వీళ్ళ మీద ఇప్పటికీ ఐదు పెండింగ్ ఉన్నాయి. వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఒక కేసులో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కేసులో రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్ట్ కావడం జరిగింది. అరెస్ట్ కా అరెస్ట్ అయినారు, వీళ్ళు జైలు కూడా పంపడం జరిగింది వాళ్ళని అప్పుడు. కానీ వాళ్ళు ఏం మారకుండా ఇంకా స్టిల్ ఈ రోజు కూడా ఈ అఫెన్స్లు ఇంకా చేస్తున్నారు. దీంట్లో ఈ ఏరియాస్ అంటే వాళ్ళు హైదరాబాద్ లిమిట్స్లో ఉన్నాయి మన కేసులు ఏవైతే ఉన్నాయో, ప్లస్ ఇట్లా సైబరాబాద్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసులలో ఒకటి సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, పెండింగ్ కేసు. రెండు ఆల్వాల్ పోలీస్ స్టేషన్లో రెండు ఉన్నాయి. అలాగే మియాపూర్ పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది. ఇప్పుడు కొల్లు కొల్లూరు పోలీస్ స్టేషన్లో దీంట్లో మొత్తం కలిపి ఐదు ఐదు కేసులు పెండింగ్ ఉండడం జరిగింది. కాబట్టి వీళ్ళు దీంట్లో ఒక అతను ఎవరైతే ఉన్నాడో శ్రీకాంత్ అనే అతను నేటివ్ వాడు, ఇతను ఉండేది వారసి కూడా, అతను జైలు వార్డెన్గా పనిచేస్తున్నాడు ప్రస్తుతం.